సింహాద్రి సింహాద్రి
రండి రండి, అడుగులు వేస్తే కదా.
గురు వాయిస్ తీసుకో.
ఎటు పోవాలా?
రా.
సైడ్ బండి సార్.
నమస్కారం తల్లి, హస్తం గుర్తు పోగొట్టండి అమ్మ. CONGRESS పార్టీ అభ్యర్థిని నేను.
హస్తం గుర్తుకు ఓటేయండమ్మా.
గతంలో పోటీ చేసి అందరు పాంప్లెంట్ పట్టుకుంటామా?
అందరికి తలా ఒక చేతిలో జెండాలు వస్తాయి ఒక 2 మినిట్స్.
గుర్తుకే, హస్తం గుర్తుకే. జై CONGRESS, జై CONGRESS, జై CONGRESS.
రెండో నెంబర్ ఓటు నమస్కారం సోదరా, హస్తం గుర్తుకు ఓటేయండి. నేను జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నా, CONGRESS పార్టీ అభ్యర్థి.
సార్ నమస్తే, బాగున్నారా?
మొన్న సెకండ్ ఎంపీపీ
బాగున్నారా? రాజకీయ నుంచి వచ్చారా?
హస్తం గుర్తుకి గతంలో పోటీ చేసినారు, గెలిచినారు, వాళ్ళు ఏం మీకు అభివృద్ధి చేయలేదు. నీళ్లు మంచినీళ్ళు నిలబడి ఉన్నాయి, రోడ్లు కూడా వేయలే. కాబట్టి నాలాంటి వాడిని గెలిపిస్తే మీకు ఖచ్చితంగా మండలమే అభివృద్ధి చేస్తా, గ్రామం అభివృద్ధి చేస్తా. ఇది ఒంటిమిట్ట మండలం మాధవరం గ్రామంలో ఉన్నాం మనం. ఎక్కడ చూసినా రోడ్లు నీలమయం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి లేదు. గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తిని గెలిపించడం జరిగింది.
మొట్టమొదటిసారిగా ఒంటిమిట్ట గ్రామ ప్రజలకు నా నమస్కారం. ఈ ఉప ఎన్నిక ZPTC ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మేము CONGRESS పార్టీ తరఫు నుంచి మా అభ్యర్థిని కూడా నిలబెట్టడం జరిగింది. ఇక్కడ రెండు బలమైన ప్రతిపక్ష పార్టీలు మాకున్నాయి. ఒకటి ప్రతిపక్ష పార్టీ, రెండోది అధికార పార్టీ. ఇద్దరు ధనవంతులు. ఆ ధనవంతుల మధ్యలో మేము జాతీయ పార్టీ అయిన CONGRESS పార్టీ తరఫు నుంచి మా పార్టీ అభ్యర్థి పూల భాస్కర్ను ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ప్రజలందరూ కేవలము వాళ్ళిచ్చే అంతో ఎంతో ధనానికో లేదో ఇంకో దానికో ఆశపడి మీ పవిత్రమైన ఓటును విలువ పోగొట్టుకోకుండా మీ సమన్యాయము సమసమాజం కోసము మా పార్టీకి ఓటేయమని ప్రార్థిస్తున్నాము. ఇంకొకటి, మేము ధనవంతులం కాదు, పేద పార్టీ మాది. మేము డబ్బులు పంచము, కానీ మీరు ప్రేమతో మా పార్టీని ఆదరిస్తారనే ఒక నమ్మకం మీద మా పార్టీ అభ్యర్థిని పూల భాస్కర్ను ఈ ZPTC ఉప ఎన్నికల్లో నిలబెట్టడం జరిగింది. కావున ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మీరు ఇరు పార్టీలకు బుద్ధి వచ్చేలాగా ఒక నిర్ణయాత్మకమైన తీర్పునివ్వాలని కోరుచున్నాను.
KADAPA KADAPA ఉమ్మడి జిల్లా ఒంటిమిట్ట ZPTC సభ్యుడిగా ఉప ఎన్నికల్లో భాగంగా పోటీ చేయడం జరుగుతుంది. గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తి ఎలాంటి అభివృద్ధి చేసి చూపించాడో అందరం చూశాం. మళ్ళీ అదే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా సంవత్సర కాలం పూర్తి అయిపోయింది. ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉండి కూడా మేము జెడ్పీటీసీగా గెలిపిస్తే ఒక మండలాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు. ఒక మండలానికి జెడ్పీటీసీ అభ్యర్థిని గెలిపిస్తేనే మీరు అభివృద్ధి చేస్తారని చెప్పి కూడా మేము అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీని అడుగుతున్నాం. గతంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఒక జెడ్పీటీసీ సభ్యుడిగా ఎంత అవినీతి చేశాడో ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ప్రజలను అడిగితే చెప్పేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, CONGRESS పార్టీ పేదల పార్టీ, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ఏ గ్రామానికి వెళ్ళినా మంచినీళ్ళు లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ముకందాశ్రమైనటువంటి ఆ గ్రామంలో నీళ్లు రావయ్యా మాకని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా 80 సంవత్సరాలు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి పెద్దలకు కూడా ఈ దినం కూడా పింఛను అందించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. సంవత్సర కాలం అవుతున్నా కానీ ఈ ప్రభుత్వం కూడా అదే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఒంటిమిట్ట మండలం అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా CONGRESS పార్టీ అభ్యర్థి అయినటువంటి నిజాయితీగా మేము పోరాటం చేసి ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ హస్తం గుర్తుకు ఓటేయమని చెప్పి మేము వినయంగా కోరుకుంటున్నాం ఓటర్లు.